బాబు.
సో ప్రిలిమినరీగా ఆ రెండు టెస్టులు చేసి కొత్తగా I breast పెట్టాం సార్. అది కొత్తది. అది ఏంటంటే ఈ రెండు నాన్ ఇన్వేజివ్, అంటే ఏ రేడియేషన్ లేకుండా చేసేది, సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా పక్కన ఫ్రీగా చేస్తారు.
సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. ఇది లేటెస్ట్.
ఇది లేటెస్ట్ 3D mammo digital. ఈమె ఇందులో ఎక్స్పర్ట్ ఉన్నప్పుడు బయాప్సీ చేస్తాము. అక్కడి నుంచి చిన్న నీడిల్ వేసి డౌట్ వస్తే బయాప్సీ చేస్తాం.
అంటే దీంట్లో డౌట్ వస్తే?
బయాప్సీ వచ్చిన తర్వాత కన్ఫర్మేషన్ రాగానే అప్పుడు సర్జరీకి ఆమె.
అవునా? ఈ వరల్డ్ క్యాన్సర్ డే కాదు, డాక్టర్ గారిని రిక్వెస్ట్ చేసేది కూడా ఏంటంటే వెనెవర్ పాసిబుల్, మీకు ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు దీని మీద ఒక చిన్న ఇంటరాక్షన్. క్యూరబుల్ కాదేమో, ఇంకా అది క్యాన్సర్ అంటే ప్రాణాలు పోవటమేమో అని. ముందుగా అందరికి కూడా రథసప్తమి శుభాకాంక్షలు. ఈరోజు డాక్టర్ రవిశంకర్ గారు అలాగే డాక్టర్ సుబ్రహ్మణ్యం గారు ఈ వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా ఒమేగా హాస్పిటల్కి ఇన్వైట్ చేయటం, ఇప్పుడే ఏదైతే ఆ టెస్టింగ్ సంబంధించిన కొన్ని ఎక్విప్మెంట్లు కూడా ఇనాగ్రేట్ చేసి ఇక్కడ రావటం జరిగింది. ఇప్పుడే డాక్టర్ గారు చెప్పారు క్యాన్సర్ యొక్క స్టేటస్ ఏంటి, ఇప్పుడు ఎలాగైతే అది దానికి ఏది దానికి బార్ లేదు, ఏజ్ కానీ జెండర్ కానీ లేకపోతే క్యాస్ట్ కానీ లేకపోతే రిలీజన్ కానీ లేకపోతే డబ్బులు ఉన్నోళ్ళు పేదోళ్ళు ఇట్లా ఏది లేదు, అందరికి కూడా ఈరోజు దీని ఎఫెక్ట్న పడుతున్న పరిస్థితి వస్తూ ఉన్నాం. అయితే ఎందుకు అసలు ఈ వరల్డ్ క్యాన్సర్ డే ఇట్లా మనం చేసుకోవాలి, ఏంటి దీని మీద అవగాహన ఎందుకు పెంచుకోవాలి అనేది కూడా ఒకసారి ఆలోచిస్తే, మన జీవన విధానం ఏదైతే లైఫ్ స్టైల్ ఉందో ఆ లైఫ్ స్టైల్లో కొంచెం మన దాన్ని ఆల్టర్ చేసుకుంటే దీన్ని ప్రివెంట్ చేయొచ్చు కొంతవరకు అనేది మన డాక్టర్స్ ఎక్స్పర్ట్స్ చెప్తున్న అభిప్రాయాలు. ఫస్ట్ డిసీజ్ రాకుండా ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, వచ్చిన తర్వాత ఆ డయాగ్నోసిస్ ద్వారా ఎర్లీ డిటెక్షను, వన్స్ డిటెక్ట్ అయిన తర్వాత దానికి ప్రాపర్ ట్రీట్మెంట్, వీటిలో ప్రజలకు ఒక అవగాహన కల్పించాలి. ఏదైనా ఒక టైమ్లీ నిర్ణయం తీసుకోకుండా దాన్ని నెగ్లెక్ట్ చేస్తే దాని రిప్లికేషన్స్ చాలా సివియర్గా ఉంటాయి, ఎస్పెషలీ క్యాన్సర్కి సంబంధించి. కొన్ని కొన్ని మనం అవాయిడ్ చేయలేం, బట్ కొంత జాగ్రత్తలు తీసుకుంటే డెఫినెట్గా వాటికి కొంచెం దూరంగా ఉండేదానికి కూడా పాసిబిలిటీ ఉంది. అంటే నేను ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నప్పుడు అనేవాళ్ళు, మీరు చెప్పినట్టుగా టొబాకోనో లేకపోతే ఈ పాను గుట్కా లేకపోతే ఆల్కహాలు లేకపోతే ఇంకా వేరే స్పైసెస్ ఇట్లా కొన్ని కొన్ని మనం అవాయిడ్ చేయమని చెప్తుంటాం. మరి అవన్నీ చేసి చాలా సిస్టమేటిక్ లైఫ్ ఉన్నా కూడా కొంతమంది క్యాన్సర్ అటాక్ కావచ్చు. బట్ మెజారిటీ ఛాన్సెస్ ఇవన్నీ ఏదైతే ఉంటాయో వాటిని అవాయిడ్ చేసుకుంటే కొంత వాటికి ఆ దూరం అనేది ఉండొచ్చు అనేది మన డాక్టర్స్ వాళ్ళు ఒక ఈ రీసెర్చ్ ప్రకారం సైంటిఫిక్గా చెప్తున్న ఇన్ఫర్మేషన్ అది. అది ఒకటి లైఫ్ స్టైల్లో ఆ మార్పులు చేసుకోవటం. అలాగే రెగ్యులర్ చెకప్స్. ఇప్పుడు ఈరోజు ఒమేగా హాస్పిటల్ ఆధ్వర్యంలో డాక్టర్ గారు ఈ మొబైల్ ఈ టెస్టింగ్ కూడా పెట్టారు. అంటే హాస్పిటల్ దాకా వచ్చి ఇక్కడ చేసుకోకపోయినా మీ దగ్గరికే నేరుగా అది తీసుకొచ్చి ఆ ఎక్విప్మెంట్ ద్వారా కూడా టెస్ట్ చేసే సిస్టమ్ పెట్టారు. తర్వాత వన్స్ అది ఐడెంటిఫై అయిన తర్వాత దానికి ప్రాపర్ ట్రీట్మెంట్, దానికి కీమో ఇస్తారా, రేడియేషన్ ఇస్తారా, లేదు సర్జరీ చేస్తారా, లేదు ఇంకేమైనా వేరే మెడిసిన్ ద్వారా అవుతుందా ఏంటనేది డాక్టర్స్ డిసైడ్ చేసి వాళ్ళు దాన్ని చేస్తారు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఈరోజు మనకి ఇదివరకు జనరల్గా క్యాన్సర్ అంటే మన మెడ్రాస్ అడయారు ఒకటి గుర్తొచ్చేది. ఆఫ్ లేట్ మనకి హైదరాబాద్లో బసవరామ్ తారకం హాస్పిటల్, క్యాన్సర్ హాస్పిటల్ ఒకటి ఈ మధ్య పాపులర్ అవుతూ ఉన్నాయి. అట్లాగే వైజాగ్ అనేసరికి మనకి ఒమేగా కానీ, లేకపోతే మన టాటా మెమోరియల్ వాళ్ళది కానీ, లేకపోతే హెచ్సిజీ పెట్టిన వాళ్ళే కానీ, ఇట్లా రకరకాల హాస్పిటల్స్ ఉన్నాయి. ఇవి ఎన్ని ఉన్నా కూడా ఇంకా ఈరోజు క్యాన్సర్ దానికి సంబంధించి ఇంకా ఎక్కువ మందికి ఈ బారిన పడతా ఉన్నారు. దీన్ని మనం మెడికల్ ఫెసిలిటీస్ కూడా అందించలేకపోతున్నాం అసలు చెప్పాలంటే. అయితే ఇక్కడ ఒక చిన్న ఉదాహరణ కూడా మీకు ఈ మధ్య రీసెంట్గా ఒక ఓటీటీలో ఒక మూవీ కూడా వచ్చింది ఈ మధ్య. అది అంటే మనిషి సంకల్పం, ఒక will power ఉంటే ఎలా ఉంటుంది, ఇటువంటి డిసీజ్ అయినా ఎట్లా ఓవర్కమ్ కావచ్చో కూడా దాంట్లో చూపించారు. మనకు కూడా తెలుసు చాలామంది సెలబ్రిటీసు, మరి మనీషా కొయిరాలా కావచ్చు, సోనాలి బింద్రే, లేకపోతే మనకి గౌతమి హీరోయిన్, మనకి క్రికెట్ ప్లేయర్ యువరాజ్ సింగ్, ఇట్లా చాలామంది మనం అంటే వాళ్ళ పేర్లు ఎందుకు చెప్పారంటే అందరికీ తెలుస్తుంటారు కాబట్టి, నోటెడ్ కాబట్టి. వాళ్ళందరూ కూడా క్యాన్సర్ ఎఫెక్ట్ అయ్యి మళ్ళీ దాని నుంచి కోలుకొని ఒక సాధారణ స్థితికి, అంటే వాళ్ళు ఏదైతే కెరీర్ ఉందో ఆ కెరీర్ని కంటిన్యూ చేస్తూ బ్రహ్మాండంగా లైఫ్ లీడ్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఆ సంకల్పం, ఆ స్ట్రాంగ్ will power తోటి మరి డాక్టర్స్ చెప్పిన ఆ ప్రిస్క్రిప్షన్ తీసుకుంటూ కరెక్ట్గా దాంట్లో ఫాలో అయితే దీన్ని మ్యాక్సిమం దీని ఎఫెక్ట్స్ని రిడ్యూస్ చేయొచ్చు, ఆ సాధారణ లైఫ్ని లీడ్ చేయొచ్చు అని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నేను ప్రత్యేకించి రవిశంకర్ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
ముఖ్యంగా వరల్డ్ క్యాన్సర్ డే అంటే ప్రపంచంలో అన్ని దేశాల్లో కూడా ఈ క్యాన్సర్ గురించి అవేర్నెస్ కోసం జరుపుకునే దినం అన్నమాట. ఈ వరల్డ్ క్యాన్సర్ డే రోజు మనం ఎందుకు అందరం కలిసి ఈ వరల్డ్ క్యాన్సర్ డే జరుపుకోవాలి అంటే, ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితులు చూసుకున్నట్లయితే క్యాన్సర్ ఒక మహమ్మారిలా తయారై మనకి ఒక ఛాలెంజ్ అయింది దాన్ని ట్రీట్ చేయడానికి. అంటే చిన్న వయసు వాళ్ళకి వస్తుంది, పెద్దవాళ్ళకి వస్తుంది, అలాగే అన్ని వర్గాల వారికి, అలాగే అన్ని రిలీజియన్స్లో కూడా దానికి డిస్క్రిమినేషన్ లేదనమాట. క్యాన్సర్కి వీళ్ళకి రావాలి వాళ్ళకి రాకూడదని. ఆ విధంగా అందరూ మనకి అందరిలోని మనం ఈ క్యాన్సర్ చూస్తున్నాం కాబట్టి ఈరోజు గణాంకాలు చూసుకున్నట్లయితే మన భారతదేశంలో ఒక సంవత్సరానికి 1,40,00,000 మంది క్యాన్సర్ బారిన పడుతున్నారు. అలాగే ఒక 90 లక్షల మంది ఈ క్యాన్సర్ బారిన పడి చనిపోతున్నారు. సో ఇటువంటి తరుణంలో మనందరం కలిసికట్టుగా ఈ క్యాన్సర్ గురించి అవేర్నెస్ క్రియేట్ చేయడంలో మనం ముందుకొస్తే ఆ మనం వేసే ముందడుగుతో ఎంతోమందికి ఎంతో విధంగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా మనం ఈరోజు ఈ క్యాంప్ చేయడానికి కారణం ఏంటంటే, మహిళల్లో ఈ రొమ్ము క్యాన్సర్ చాలా ఎక్కువ శాతం మనం గుర్తిస్తున్నాం కాబట్టి ఈరోజు సార్ అంగీకరించారు కాబట్టి ఈ క్యాంప్ కండక్ట్ చేసి ఈ క్యాంప్ ద్వారా I breast అనే ఒక స్కానింగ్ సిస్టమ్ని, అల్ట్రాసౌండ్ బ్రెస్ట్ చేయటం కానీ, అలాగే మ్యామోగ్రామ్ కూడా ఇంచుమించు అది 2500 నుంచి 3000 రూపాయలు ఖరీదయ్యే మ్యామోగ్రామ్ కూడా ఈరోజు ఏ పేషెంట్స్కి అయితే ఉపయోగపడుతుందో వాళ్ళందరికీ ఉచితంగా చేయడానికి మేము ఈరోజు ముందుకొచ్చాం. సో ఈ సందర్భంగా మన గౌరవనీయులైన గంటా శ్రీనివాసరావు గారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.